అందరూ బాగున్నారా? Welcome to Bhumata farm and vlog ఛానల్కి. ఈ దిగుబడి ఎక్కువ రావాలంటే, అంటే ఏ పంటలోనైనా దిగుబడి ఎక్కువ రావాలంటే, పూసిన ప్రతి పువ్వు కాయగా మారాలంటే తేనెటీగలు ఉండాలట. ఇది అందరికీ తెలిసిందే. తేనెటీగలు ఎక్కువ రావాలంటే ఇట్లా ఆవాలు అలుక్కోవాలంట పంటల చుట్టూ, పొలాల చుట్టూ. వెనకట మన పెద్దలు అలుకునేటోళ్ళట ఆవాలు. లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మి వస్తుంది మంచిదని. అంటే ఇక దిగుబడి ఎక్కువ వస్తే లక్ష్మి వచ్చినట్టే కదా. ఈ తేనెటీగలకు ఈ పసుపు కలర్ పూలు అంటే బాగా ఇష్టమట. ఈ ఆవాల పూలు, ఈ బీర పూలు, గుమ్మడి పూలు అంటే. అయితే ఈ ఆవాల పూలల్లో మకరందం అంటే తేనె బాగుంటుందట. ఆ మకరందం కోసం ఈ తేనెటీగలు ఈ ఆవాల పూల దగ్గరికి వచ్చి మనకి pollination పరపరాగ సంపర్కంలో సహాయపడతాయి కదా. అందుకని ఈ ఆవాలను అలుక్కోవడం ఇదొక ఉపాయం అన్నమాట వాటిని ఆకర్షించడానికి. మా ఛానల్లో ముచ్చట్లు నచ్చినట్టయితే లైక్ అయితే ఇయ్యూరు ఒకటి, నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి విషయాలు మీ దగ్గరికి చేరుతాయి. ఇప్పుడు చాలామంది అలుకుతున్నారు అన్ని ఊళ్ళలో, నేను చూస్తూ ఉంటాను పోంగరాంగా. మా ఊళ్ళో కూడా అలికారు, మేము కూడా తోటలో కొన్ని అలికినాము. అయితే ఇవి వానాకాలం కంటే ఈ ఏసంగే మంచిగా వస్తాయి. ఈ పువ్వులైనా ఈ ఆవ పంట అయినా ఇప్పుడే బాగా వస్తుంది. Thank you so much.